హాయ్ అండి. ఇప్పుడు నేను కట్ చేస్తున్న బ్లౌజ్ అయితే కొత్త కస్టమర్దండి. ఫస్ట్ టైం వచ్చారు మన దగ్గరికి. సో వాళ్ళైతే అర్జెంటుగా కుట్టేసి ఇవ్వమన్నారు. అంటే ఇవాళ మార్నింగే ఇచ్చెళ్ళారండి, ఈవినింగ్ కంటే ఇచ్చేయమని చెప్పారు. వేరే బట్టలున్నా కూడా సరే కొత్త కస్టమర్ కదా ఏముందిలే అంతగా వచ్చి అడిగారు కదా అనేసి తీసుకున్నానండి. లైనింగ్ అయితే వాళ్ళే ఉతికేసుకొని తీసుకొచ్చారు. అయితే సరిగ్గా ఫోల్డింగ్ చేయలేదు, ఇంకా టైం లేదు కదా అనేసి నేను ఐరన్ చేద్దామంటే కూడా పవర్ లేదండి. అప్పుడు నేను అలాగ కటింగ్కి కూర్చున్నాను, పవర్ అయితే వచ్చిందండి. ఇంకా ఏం కాదులే అనేసి అలాగే నీట్గా సర్దేసుకుంటూ కటింగ్ చేద్దాంలే అనేసి వేసేసాను. ఇలాగ 4 ఫోల్డింగ్స్ అయితే వేసుకోండి. అయినా మీకు చూయిద్దామనేసి ఆపోజిట్ సైడ్లో అయితే ఫస్ట్ వేసానండి. ఫోల్డింగ్స్ అనేది కోరస్ అనేది ఆపోజిట్ సైడ్లో వేసాను. కానీ నాకు అలవాటు లేదు కదండి అసలు. నా సైడ్ నేను హ్యాండ్స్ చంక భాగం అనేది నా సైడ్ వచ్చేటట్టుగా స్టార్టింగ్ నుంచి కూడా నేను అలాగనే నేర్చుకున్నాను, అలాగనే అలవాటు అయిపోయింది నాకు. ఇప్పుడైతే మనము ఎల్ స్కేల్ తీసుకొని ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకోండి. తర్వాత ఒక పావు ఇంచు ఎక్స్ట్రా ఖర్చుతో, ఎందుకంటే పైపింగ్ వేయమన్నారు. ఇదైతే పింక్ కలర్ బ్లౌజ్ కదా, blue colour navy blue colour piping అయితే వేయమన్నారు. తర్వాత ఇలాగా హ్యాండ్ నీట్గా పెట్టేసుకుని పొడవు అయితే మార్క్ చేసుకోండి. తర్వాత ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. హాఫ్ ఇంచ్ ఎందుకంటే ఎక్స్ట్రా ఖర్చు కోసము. తర్వాత ఇలాగా హ్యాండ్ లూజు చంక లూజ్ అనేది మార్క్ చేసుకోండి. నేనైతే ఉల్టా చేసి టేప్తో అయితే చూపించట్లేదు, అంత టైం లేదనేసి. ఇలా అయినా సరే మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలాగా ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా షోల్డర్ దగ్గర ఒక 1 ఇంచు, ఇలా ఎవరికైనా సరే 1 ఇంచు మార్క్ చేసుకొని ఇలాగ నీట్గా కర్వ్ అనేది ఇచ్చేసేయండి. తర్వాత ఒక 2 ఇంచెస్ అయితే ఖర్చు కోసం అనేసి 2 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇలాగ లైన్ డ్రా చేసుకొని నీట్గా మార్క్ చేసుకున్న విధంగా కటింగ్ అయితే చేసేసుకోండి. ఇలాగ నీట్గా కటింగ్ చేసుకొని ఇక్కడ ఒక టక్ అయితే ఇచ్చుకోండి, మిడిల్ పాయింట్ మనకి గుర్తుండడం కోసము. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక టక్ ఇచ్చేసుకోండి ఖర్చు దగ్గర. తర్వాత ఇలాగ ఓపెన్ చేసుకుని మిడిల్ టక్ దగ్గర ఒక మార్క్ చేసుకొని తర్వాత 1 ఇంచ్కి ఒక మార్క్ చేసేయండి. ఇలాగ ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా నీట్గా కర్వ్ అయితే తిప్పేసేయండి. ఐబ్రో షేప్లో అండి. మీకు టేప్ కూడా పెట్టి నేను చూపిస్తున్నాను, ఒకసారి చూసేయండి మీరు. ఇలాగా టేప్తో అయితే మిడిల్లో ఒక మార్క్ అయితే చేసేయండి. తర్వాత అక్కడ ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోండి. చూడండి కరెక్ట్గా వచ్చింది. ఎందుకంటే మనం స్టార్టింగ్ నుంచి ఎలాగైతే నేర్చుకుంటామో ఆటోమేటిక్గా తెలిసిపోతుందండి కరెక్ట్గా వచ్చిందా లేదా అనేసి. ఇక్కడైతే ఒక టక్ అయితే చేసుకోండి. అయిపోయిందండి హ్యాండ్ కటింగ్. ఒక సైడ్ అయితే చిన్న జాయింట్ అనేది పడుతుంది, అది మనం స్టిచ్చింగ్లో వేసేసుకుందాము. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందామండి. చూడండి ఇక్కడ లైనింగ్ అయితే చాలా ముడతలుగా ఉంది, కానీ తప్పలేదు, ఇంకా అలాగనే కట్ చేశాను నీట్గా సర్దుకుంటూ. ఎంత సర్దినా కూడా ముడతలు అనేది అయితే పోవట్లేదు. ఇలా నీట్గా సర్దేసుకుని ఎల్ స్కేల్తో ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి, స్ట్రైట్ లైన్. ఎందుకంటే లైనింగ్ క్రాస్గా ఉంది కదా, సో ఇలాగా ఒక స్ట్రైట్ లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇలా నీట్గా స్ట్రైట్ లైన్ అనేది మార్క్ చేసుకోండి.
మార్క్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. కింద వీప్ పట్టి కోసము ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా అయితే మార్క్ చేసేసుకోండి ఇలాగా. నెక్స్ట్ అయితే బ్లౌజ్ పొడవు చూద్దాము. పొడవు అయితే మార్క్ చేసుకోవాలి. టక్స్ దగ్గర నుంచి షోల్డర్ కుట్టు వరకు ఇలాగా ఒక మార్క్ అయితే వేసేసుకోండి. ఇక్కడ కూడా ఒక మార్క్ అయితే వేసేసుకోండి. తర్వాత ఇలా ఎల్ స్కేల్ తోటి ఒక స్ట్రైట్ లైన్ అయితే మార్క్ చేసేయండి. తర్వాత ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి ఖర్చు కోసము. షోల్డర్ జాయింట్ చేస్తాం కదా, సో దానికోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్క్ చేసుకోండి. ఇలాగ ఎక్స్ట్రా అయితే నీట్గా కటింగ్ అయితే చేసేసుకోండి. ఇలా నీట్గా క్రాస్ అనేది లేకుండా కరెక్ట్గా కటింగ్ అయితే చేసేసుకోండి. తర్వాత ఇలాగా బ్యాక్ పార్ట్ మిడిల్కి ఫోల్డ్ చేసుకుని ఇలాగ ఒక మార్క్ అయితే చేసేయండి. 1 ఇంచు డాట్స్ కోసము, 2 ఇంచెస్ ఖర్చు కోసం అండి. తర్వాత నెక్ డీప్ వచ్చేసి ఇలాగా మార్క్ చేసుకొని ఒక పావు ఇంచ్ అయితే ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. పైపింగ్ వేసినా హెమ్మింగ్ చేసినా ఏదైనా సరే అండి, ఒక పావు ఇంచ్ అయితే ఎక్స్ట్రా మార్క్ చేసేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత అంటే ఫస్ట్ బ్లౌజ్ కదా, సరే చూద్దాం అనేసి ఇలాగ ఫోల్డింగ్ అయితే చేశాను. ఇలా ఫోల్డింగ్ చేసేసి నీట్గా నెక్ దగ్గర అయితే ఒక మార్క్ చేసేయండి. చూడండి, ఇలాగా నీట్గా నెక్ దగ్గర ఒక మార్క్ చేసేయండి. తర్వాత షోల్డర్ దగ్గర ఖర్చుతో కలిపి ఒక మార్క్ అయితే చేసేయండి. ఇక్కడ కూడా ఖర్చుతో కలిపి ఒక మార్క్ అయితే చేసేయండి. ఇలాగ చూడండి, ఖర్చుతో కలిపి ఒక మార్క్ చేసుకున్న తర్వాత షోల్డర్ అయితే చూద్దామండి ఎంత వచ్చింది అనేది. ఇవిడైతే షోల్డర్ కొంచెము పెంచమన్నారు, అంటే ఆది బ్లౌజ్ ఇచ్చిన బ్లౌజ్కి కొంచెం తక్కువ ఉందనేసి కొంచెం పెంచమని అయితే చెప్పారు. అందుకని ఒక 2 గీతలంతా పెంచానండి. అంటే 5.5 పెట్టాను షోల్డర్ మొత్తము. నెక్ విడత వచ్చేసి 2.5 ఉంది. పైన 2.5 ఉన్నప్పుడు కింద కొంచెం డీప్ కోసము 3 ఇంచెస్ అయితే పెట్టండి, సరిపోతుంది. ఇక్కడ నేనైతే 3 ఇంచెస్ పెట్టాను. ఇక్కడ కొంచెం డౌట్ వచ్చిందండి, క్రాస్ ఉందని అనిపించింది, అందుకని మళ్ళీ ఇలాగ మార్క్ చేస్తున్నాను. ఇలాగ మార్క్ చేసి బాక్స్ షేప్లో అయితే లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇలా క్రాస్గా మార్క్ చేసేసుకోండి. చిన్న స్కేల్తో అసలు ఇబ్బందిగా ఉందండి, ఎందుకంటే మా పాప తీసుకెళ్ళిందంటే స్కూల్కి. ఇలాగా మార్క్ అయితే చేసేసుకొని స్ట్రైట్గా లైన్ అయితే మార్క్ చేసుకోండి. ఇది క్రాస్గా వచ్చినట్టు అనిపించిందండి, సో అందుకనేసి ఇక్కడ నుంచి ఇలాగా 5.5కి ఒక మార్క్ అయితే చేశాను. చూడండి, ఇలాగైతే మార్క్ చేసుకొని లైన్ అయితే డ్రా చేసుకోండి. బాక్స్ షేప్లో ఇలాగ బాక్స్ షేప్లో మార్క్ అయితే చేసేసుకోండి. మనం డైలీ యూజ్ చేసే వస్తువులు ఏదైనా ఒక్కటి కనిపించకపోతే చాలా ఇబ్బంది పడిపోతాం కదండి. నా పరిస్థితి కూడా అదే. చాలా వెతికాను స్కేల్ కోసం, కానీ ఎక్కడా దొరకలేదు. నడుం లూజ్ని బేస్ చేసుకొని చెస్ట్ లూజ్ ఎలా మార్క్ చేసుకోవాలని చూపిస్తానండి. ఇక్కడ 7 మీద ఒక గీత అయితే వచ్చిందండి, దానికైతే మార్క్ చేసుకోవాలి. తర్వాత 1.5 ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి, 2 ఇంచెస్ ఖర్చు కోసము. 1.5 ఇంచ్ ఎక్స్ట్రా ఎందుకు అని అంటే చెస్ట్ లూజ్ అండి. సో ఏ బ్లౌజ్ వాళ్ళకైనా సరే 1.5 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలాగా 1.5 ఇంచ్ అయితే ఎక్స్ట్రా మార్క్ చేసుకొని ఇలాగా ఖర్చు కోసం మార్క్ చేసుకున్న దానికి ఇలాగ లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. తర్వాత ఇలాగా నెక్ అయితే చిన్నగా రౌండ్ ఇచ్చేసేయండి. ఇక్కడ షోల్డర్స్ అయితే జారకుండా ఒక్క పావించంత క్రాస్గా ఇలా అయితే డ్రా చేసేసుకొని కట్ చేసేసుకోండి నీట్గా. ఇలాగ నీట్గా మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసేసుకోండి. ఇలాగ నీట్గా మార్క్ చేసుకున్న విధంగా కటింగ్ అయితే చేసేసుకోండి. చూడండి, ఇలాగా కటింగ్ అయిపోయిన తర్వాత ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేసాం కదా, సో అక్కడికి ఇలాగ ఫోల్డింగ్ అయితే చేసేసుకుని టక్ అయితే చేసుకోండి. తర్వాత ఇలాగా స్కేల్ అయితే తీసేసుకొని మనం టక్ ఇచ్చాం కదా, సో అక్కడికి ఒక్క పావించ్ అయితే ఇలా క్రాస్గా కటింగ్ అయితే చేసేసుకోండి. బ్యాక్ పార్ట్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాము. చూడండి, ఇదైతే ఎక్కువ తక్కువ ఉంది కదా, సో దీన్ని మనము కరెక్ట్గా ఫోల్డింగ్ అయితే చేసేసుకుందాము. చూడండి, ఎక్కువ తక్కువ ఉంది కదా, ఇలాగ నీట్గా కరెక్ట్గా ఫోల్డింగ్ అయితే చేసేసుకొని కోరస్ అయితే మన సైడ్ ఉండేలా వేసుకోండి. చూడండి, ఇలాగా లైనింగ్ అనేది కస్టమర్స్ వాష్ చేసిస్తే ఇలా ఉంటుందండి మన పరిస్థితి. ఇలాగ వేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ తీసుకొని ఒక 2 ఇంచెస్ అయితే ఫోల్డింగ్ అయితే చేసేసుకోండి. ఇలాగ ఫోల్డ్ చేసుకున్న తర్వాత నీట్గా ఇలాగ క్రాస్గా వేసేసుకోండి. మ్యాక్సిమం 99% క్రాస్ కటింగే వేస్తారండి ఇప్పుడున్న జనరేషన్లో. నార్మల్ కటింగ్ అయితే చాలా తక్కువ. ఇలాగైతే వేసేసుకొని నీట్గా బ్లౌజ్ ఎలా ఉందో అలాగా మార్క్ అయితే చేసేసుకోండి. చూడండి, ఇలాగా ఎలా ఉందో అలాగా నీట్గా మార్క్ వేసేసుకోండి.
వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ని అయితే తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ నెక్ అయితే పొడవు చూసుకుందాం ఒకసారి. చూడండి, ఇలాగ దానికి ఇలా హుక్ పెట్టేసి నార్మల్గా బ్లౌజ్ ఎలా ఉంటుందో అలాగైనా వేసుకోవచ్చు, లేదంటే ఇలా అయినా చూసుకోవచ్చు అండి. చూడండి, ఇలాగా అడ్డంగా స్కేల్ అయితే పెట్టేసుకోండి. ఇలాగా నెక్ దగ్గర అడ్డంగా స్కేల్ పెట్టేసుకుని షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలాగా చూసేసుకోండి. ఇక్కడైతే నాకు 5.5 ఇంచెస్ అయితే వచ్చిందండి. హాఫ్ ఇంచు మనము షోల్డర్కి జాయింట్ చేయడం కోసం ఖర్చు కోసం ఉంచుకున్నాం కదా, సో అక్కడికి మార్క్ చేసుకొని 5.5 ఇంచెస్కి అయితే ఇలాగా మార్క్ అయితే చేసేసుకోండి. ఇలాగ మార్క్ చేసుకున్న తర్వాత లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇలాగ బాక్స్ షేప్లో లైన్ అయితే వేసేసుకోండి. తర్వాత నేను ప్రతి వీడియోలో చెప్తుంటానండి మీకు, ఒక 2 ఇంచెస్ అయితే లోపలికి మార్క్ చేసుకోండి అనేసి. అది ఎందుకు అని అంటే వీనెక్ రాకుండా రౌండ్గా వస్తుందండి. ఇలాగ కొంచెం లోపలికి మనం మార్క్ అయితే చేసేసుకుంటే చూడండి ఇలాగా. ఇప్పుడు మనకి ఇచ్చిన ఆది బ్లౌజ్కి అయితే వీనెక్ లాగా వచ్చిందండి, ఎక్కువ రౌండ్ రాలేదు. తర్వాత ఇక్కడ నెక్ దగ్గర నుంచి ఒక 2 ఇంచెస్ అయితే మార్క్ చేసేసుకుని ఇలాగా షేప్ పట్టి దగ్గరికి ఖర్చుతో కలిపి ఒక మార్క్ అయితే చేసేయండి. నెక్స్ట్ మెయిన్ డాట్ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి చూడండి, ఇలాగా షోల్డర్ కుట్టు దగ్గర నుంచి డాట్ ఖర్చుతో కలిపి మార్క్ అయితే చేసేయండి. తర్వాత జాయింట్ దగ్గర కూడా ఇలాగా ఖర్చుతో కలిపేసి ఇలాగా మార్క్ అయితే నీట్గా మార్క్ అయితే చేసేసుకోండి. తర్వాత ఈ 3 డాట్లను కలుపుతూ లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇలాగా చూడండి, ఇలాగ నీట్గా డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ చంకలోతు కూడా ఒక హాఫ్ ఇంచ్ అయితే లోపలికి ఇలాగా నీట్గా తీసేసుకోండి. చూడండి, ఇలాగా నీట్గా తీసుకున్న తర్వాత కటింగ్ అయితే చేసేసుకోండి. అంతా కూడాని నీట్గా కటింగ్ అయితే చేసేయండి. మార్క్ చేసుకున్న దానిపైనే నీట్గా ఇలాగా కటింగ్ అయితే చేసేసుకోండి. ఇలాగ అంతా కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ రౌండ్ దగ్గర స్లోగా కట్ చేయండి. ఇలాగ నీట్గా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు డాట్స్ అయితే మార్క్ చేసుకుందాము. మెయిన్ డాట్ వచ్చేసి 3 ఇంచెస్కి మార్క్ అయితే చేసేసుకోండి. తర్వాత ఉక్స్ పట్టి కాజపట్టి సైడ్ 2 ఇంచెస్, ఇక్కడ కూడా 2 ఇంచెస్ అండి. జాయింట్ దగ్గర కూడా మార్క్ చేసుకున్న దగ్గరల్లా చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసుకోండి. ఎక్కువ తక్కువ రాకుండా కరెక్ట్గా రెండు సైడ్ కూడా సేమ్ వస్తుంది ఇలాగ టక్ ఇచ్చుకుంటే. సో ఇక్కడ కూడా మెయిన్ డాట్ని పట్టుకొని ఇలాగ చిన్న టక్ అయితే ఇచ్చేసుకోండి.
నెక్స్ట్ అయితే మనము ఇక్కడ కోరాస్ ఉన్నాయి కదండి, సో అవైతే వీప్ పట్టికి సరిపోతాయి. 1.25 ఇంచు వెడల్పుతో అయితే ఇలాగ నీట్గా కట్ చేసేసుకోండి. తర్వాత షేప్ పట్టీలకి అయితే ఇలాగ ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు పొడవైతే చూసుకుందాము. ఇక్కడ నాకైతే 2.5 ఇంచులు, పావుతక్కువ 3 ఇంచులు వచ్చింది. చూడండి, పావుతక్కువ 3 ఇంచులు వచ్చింది కదా. 3.25 ఇంచులకి మనం మార్క్ చేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే హాఫ్ ఇంచు ఖర్చు కోసము. తర్వాత ఇక్కడైతే పావుతక్కువ 3 ఇంచులు, ఇక్కడ కూడా పావుతక్కువ 3 ఇంచులు అండి. హాఫ్ ఇంచు తేడా ఉంటుందండి మనకి. ఉక్స్ పట్టి కాజా పట్టి సైడ్ వచ్చేసి 3 ఇంచులు వచ్చింది అనుకోండి, చెస్ట్ పాయింట్ దగ్గర అంటే మిడిల్ టక్స్ ఉంటుంది కదా, సో ఆ టక్ దగ్గర హాఫ్ ఇంచు తగ్గించాలన్నమాట. అదే మనకి గుర్తు. సో ఇలాగైతే నీట్గా 3 డాట్లను కలిపేసుకొని మార్క్ చేసుకొని ఇలాగైతే కట్ చేసేసుకోండి నీట్గా. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చాయో కదా. ఇలాగైతే కట్ చేసేసుకున్న తర్వాత మెయిన్ క్లాత్ అయితే కట్ చేసుకుందాము. చూడండి, ఇలాగా మెయిన్ క్లాత్ అయితే నీట్గా వేసేసుకొని కట్ చేసేసుకుందాము. అయితే ఇక్కడ చూడండి, మీరు గమనించారు లేదో, ఒక్క సైడ్కి బుటీస్ అనేవి వచ్చాయండి, చిన్న చిన్నగా ఫ్లవర్స్ అనేది వచ్చింది. సో ఫస్ట్ నేనైతే అది చూడలేదు, రెండు హ్యాండ్స్ బ్లౌజ్ పెద్దగా ఉంది కదా అనేసి కట్ చేద్దామని అనుకున్నాను. తర్వాత చూసానండి, ఇలాగైతే వేసాను డబుల్ ఫోల్డింగ్లో, కానీ మళ్ళీ చూసి అమ్మో ఒక సైడ్కే ఉన్నాయనేసి మళ్ళీ తీసేసాను. 2-3 విధాలుగా వేసి చూసాను, కానీ ఇలాగ ఫోల్డ్ చేసి కూడా రెండు హ్యాండ్స్ ఒక సైడ్ తీద్దామనేసి అనుకున్నాను, కానీ అనవసరంగా చంక పేలికలు పడతాయి కదా అనేసి మళ్ళీ తీసేసి విడివిడిగా కట్ చేశాను. చూడండి ఇలాగా మీరైతే అస్సలు మర్చిపోకండి, 1కి 2 సార్లు చూసుకొని మెయిన్ క్లాత్ అయితే కట్ చేసుకోండి. కస్టమర్స్ కదా అండి, కస్టమర్స్దనే కాదు మనదైనా సరే పాడైపోతుంది కదా. సో ఇలాగ ఫోల్డ్ చేసి కూడా చూసాను నేను, కానీ ఎటు సరిపోవట్లేదు. ఇటు సైడు అటు సైడు కట్ చేద్దాము అని అంటే బూటీస్ రివర్స్ అవుతున్నాయి. సో ఇటు సైడ్ ఏమో సరిపోవట్లేదు, అందుకని విడివిడిగా అయితే నేను కట్ చేశాను. ఇలాగా ఏ హ్యాండ్ ఆ హ్యాండ్కి కటింగ్ అయితే చేశాను. క్లాత్ ఎక్కువ ఉంది కాబట్టి సరిపోయింది, లేదంటే జాయింట్స్ అయితే ఖచ్చితంగా వేయాల్సి వచ్చేది. అంటే మనకి టైం ఎక్కువ లేదు కదా, సో అందుకని నేను జాయింట్లు పడకుండా కటింగ్ అయితే చేసుకున్నాను. ఇలాగా ఇంకొంచెం చిన్నగా చేసేసి క్లాత్ ఎందుకు వేస్ట్ చేయడం అనేసి ఇలాగా కరెక్ట్గా సరిపోయే విధంగా కట్ చేసుకున్నాను.
వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అయితేనే ఎక్కడ ఏ టిప్ అయినా సరే మిస్ అవ్వకుండా మీకు కూడా తెలుస్తుంది కదా. సో ఇలాగా ఒక హ్యాండ్ అయితే కట్ చేసేసాను. తర్వాత ఇటు సైడ్ ఇంకో హ్యాండ్ అయితే వేసేసుకోవాలి ఇలాగా. ఇక్కడ ఇంకోటండి, ఇక్కడ మనం ఎడ్జ్ నుంచి హ్యాండ్ అయితే పెట్టకూడదు, కింద సైడ్ నుంచి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, మనకి ఫ్లవర్స్ అన్నీ ఒక్క సైడ్కే ఉన్నాయి కదా, సో అది చూసుకొని వేసుకోండి మీరు. చూడండి ఇలాగా నీట్గా కటింగ్ అయితే చేసేయండి. రెండు హ్యాండ్స్ కూడా వచ్చేసాయి మనకి. ఇప్పుడు బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్, ఇంకా షేప్ బెల్ట్ వచ్చేస్తే సరిపోతుంది కదా. క్లాత్ అయితే చాలానే వచ్చింది, చిన్న సైజ్ బ్లౌజ్ కదా, అదైతే ప్లస్ అయిందండి మనకి. ఇక్కడైతే బ్యాక్ పార్ట్ పెట్టేస్తున్నాను. క్రాస్ కటింగ్ కదా, ఫ్రంట్ పార్ట్ అయితే ఇలాగ క్రాస్గా వేసుకోండి. చూడండి ఇలాగా ఫ్రంట్ పార్ట్ అయితే క్రాస్గా అయితే వేసేసుకోండి. దేనికి కూడా జాయింట్స్ అనేది పడలేదండి, హ్యాండ్స్కైనా సరే దేనికైనా కూడా. అందుకే అరగంటలో కుట్టించేసానండి ఫాస్ట్గా. చూడండి ఇలాగా షేప్ పట్టీలు కూడా ఇక్కడైతే ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, అక్కడ వేసేసాను.
హ్యాండ్స్కే కాదండి, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి కూడా బుటీస్ అనేది పైనకే ఉండాలి. సో అది కూడా ఒకసారి చూసుకొని ఒకటికి రెండు సార్లు చూసుకొని వేసేసుకొని కట్ చేసుకోండి. ఇక్కడ చూడండి ఫ్రంట్ పార్ట్ కూడా మామూలుగా మనం డిజైన్ అంతా ఒకేలా ఉంటే కనుక ఫ్రంట్ పార్ట్ ఒకవేళ క్లాత్ సరిపోకపోతే రివర్స్ కూడా వేస్తామండి. ఇప్పుడు నేను పైనకి వేసాను కదా, ఇది నెక్ అనేది బ్యాక్ పార్ట్ సైడ్కి వేసేయచ్చు. కానీ ఇక్కడ బూటీస్ అనేది పైనకే ఉన్నాయి కాబట్టి మనం జాయింట్లు పడనివ్వండి, ఎలా అయినా సరే పైనకే వేసుకోవాల్సి ఉంటుంది. సో ఇలాగైతే నీట్గా కట్ చేసేసుకున్నాను. ఇక్కడైతే ఇంకొక షేప్ బెల్ట్ అయితే పెట్టేసుకొని కట్ చేసుకుందాము. స్టిచ్చింగ్ నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.